చూడాలి. ఇప్పుడు మనం ఇది కోటి రూపాయలు మనం పెడతాం, పెట్టాక ఎన్ని కుటుంబాలు బాగుపడతాయి, ఎంతమందికి జీవనోపాధి అవుతుంది, మరి మార్కెట్ ఉన్నదా లేదా చేనేత దీనికి అని చెప్పేసి మనము దాని గురించి ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ మీరు అందరూ తయారు చేస్తే ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతా, నా వంతు కూడా కృషి చేసి దాన్ని రన్నింగ్ చేయాలని చాలా వస్తుంది. ఇది 45 సంవత్సరాలు దాటిన పెన్షన్ ఏదైతే ఉందో ప్రభుత్వ నిబంధనల ప్రకారం స్టేట్ లెవెల్ పాలసీ ఉంటుంది. ప్రభుత్వ నిబంధనల ప్రకారం అన్ని రాష్ట్రంలో వేరే దగ్గర ఎట్లయితే లబ్ధి చేకూరుతుందో ఖచ్చితంగా మన నియోజకవర్గంలో ఉన్నటువంటి హనుమంతరావుపేట ఒకటి ఉన్నది, ఇది ఒకటి ఉన్నది, శంకరంపేట ఒకటి ఉన్నది. నాకు చేనేత కార్మికులు ఈ మూడు దగ్గర నాకున్న అవగాహన మీద మూడే కదా, కాబట్టి వీటన్నిటికీ లబ్ధి చేకూరే విధంగా కృషి చేస్తానని చెప్పి చెప్తా ఉన్నాను. ఇక స్మృతివనం కోసం 2 ఎకరాలంటే నేను చెప్పలేను. ఇక సపరేట్ ఇప్పుడు నేను కొన్నింటికి విరుద్ధం, మీరు ఏమన్నా అనుకోండి, మీరు ఏం చేసుకుంటే మనకు ఒక కమ్యూనిటీ హాల్ పెద్దది టౌన్ హాల్ కట్టుకుంటే అన్ని కులాలకు పనికొస్తుంది. కాబట్టి నేను భిన్నత్వంలో ఏకత్వం అన్నట్టు అన్ని కులాలు ఒకటే, అందరు కలిసి అన్ని పైసలు ఒక దగ్గర జమ చేస్తే, ఇప్పుడు మీరు బిల్డింగ్ ఉన్నది చిన్న బిల్డింగ్, దీనికి బదులు మనకు పెద్దది 3-4 కోట్ల రూపాయలు అన్ని సంఘాలు ఒక దగ్గర వేస్తే జాగా కూడా ఎక్కువ వస్తుంది. కాబట్టి ఇప్పుడు మీరు స్మృతివనం గురించి అంటున్నారు. స్మృతివనం ఈరోజే మా ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది, మా పొన్నం ప్రభాకర్ గారు మా మంత్రి గారు చెప్పడం జరిగింది. అందరితో పాటు ట్యాంక్ బండ్ మీద మరి నెక్స్ట్ జయంతి వరకు కొండా లక్ష్మణ్ బాపూజీది ఐలమ్మ విగ్రహాలు కూడా మేము పెట్టిస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. మీరు చూసిండ్రు కూడా. కాబట్టి ఒక్కొక్కరు స్మృతివనం కాకుండా ఇక జాగా మనకు ఇంకోటి నారాయణఖేడ్ చుట్టుప్రక్కల చాలా ఇప్పుడు ఇండ్ల స్థలాలకే జాగా లేకుండా పోయింది. ఇక ఉన్న ఒక స్థలం వాడు 2 ఎకరాలు 3 ఎకరాలు ఉండే అది కూడా మా విలేకరు సోదరులకు వాళ్ళకు కూడా ఇవ్వడం జరిగింది దాంట్లో కొంతమందికి. కాబట్టి ఎక్కడ స్థలం లేకుండా ఇప్పుడు స్థలం కావాలంటే మనం లింగాపూర్ దగ్గర పోయి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ శాంక్షన్ అయింది ఎక్కడ అంటే అక్కడ లింగాపూర్ దగ్గర. స్టేడియం గురించి చూస్తే అక్కడ ఎస్సీ వెల్ఫేర్ ఆస్తుల దగ్గర. ఇంకా చాలా అవసరం ఉన్న జాగా. కాబట్టి kondalakshman bapuji స్మృతివనం గురించి మీరు ఎక్కడన్నా ఒకవేళ మీరు 1 ఎకరం 2 ఎకరాలు మీరు కొనుక్కోండి, మీరు కొనుక్కుంటే ఖచ్చితంగా దానికి ప్రభుత్వం తరఫున ఓ 50 లక్షలు ఏమైనా చేసి కోటి రూపాయలు చేసి స్మృతివనం కింద పార్కు లాగా నేను డెవలప్మెంట్ చేపిస్తాను. ఎందుకంటే జాగదే కష్టం ఉన్నది, పార్కుకు జాగ లేకనే ఈ ఫారెస్ట్ ల్యాండ్ మొన్న అడిగిన ఫారెస్ట్ ల్యాండ్ పెట్టి ఇప్పుడు వచ్చే వారం చూస్తారు. అర్బన్ ఫారెస్ట్ కింద 5 ఎకరాల 10 ఎకరాల ఈ నర్సరీ అవతల మనకైతే ఫారెస్ట్ ల్యాండ్ ఉన్నదో దాంట్లోనే పార్క్ చేయాలి. నారాయణఖేడ్ చుట్టుపక్కల ఎక్కడ జాగలేదు, ఆక్సిజన్ పార్కు ఏమిటి పనికి రాకుండా పోయింది, అది చిన్నగా అయిపోయింది, కంజెస్టెడ్ అయిపోయింది. కాబట్టి పెద్ద ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో.